కాగడాల ర్యాలీ కార్గిల్ అమరవీరులకు నివాళులు అర్పించిన భారతీయ జనతా యువ మోర్చా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్గిల్ యుద్ధం జరిగి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కొత్తగూడెం పట్టణంలో బీజేపీ యువ మోర్చా ఆధ్వర్యంలో కాగడాల ర్యాలీ బస్టాండ్ సెంటర్ అమరవీరుల స్థూపం వద్ద కార్గిల్ అమర జవానులకు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బీజేవైఎం నాయకులు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో పాకిస్తాన్ సైన్యానికి చెందిన కొందరు ముష్కరులు ఉగ్రవాదులుగా ఎల్ఓసి ద్వారా భారత భూభాగంలోకి చొరబడి కార్గిల్ ప్రాంతాన్ని కబ్జా చేశారని, కార్గిల్ ప్రాంతం నుంచి భారత సైన్యంపై దాడులు చేసి భారత సైనికులను చంపారని వివరించారు. దీంతో భారత సైన్యం రంగంలోకి దిగి కార్గిల్పై అరవై రోజుల పాటు పోరాటం చేసి భారత భూభాగమైన కార్గిల్లో చొరబడిన పాకిస్తాన్ ఉగ్రవాదులపై విజయం సాధించినట్లు తెలిపారు. కార్గిల్ యుద్ధంలో భారత్ విజయం సాధించి ఇరవై ఐదు ఏళ్లయిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ యువ మోర్చా ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో కార్గిల్ దివాస్ జరుపుకుంటున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలో కాగడాల ర్యాలీని నిర్వహించి కార్గిల్ అమరవీరులకు నివాళులు అర్పించడం జరిగిందన్నారు.
జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా, భారత్ భారత్ భారత్, వందే జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా, భారత్ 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 మాతా, వందే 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 మాతరం నితరం, వందే మాతరం, మాతరం నితరం, వందే మాతరం. జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా.
भारत माता की जय, भारत माता की जय। देश की रक्षा कौन करेंगे, कौन करेंगे? हम करेंगे, हम करेंगे, हम करेंगे। भारत माता की
जय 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 माता, भारत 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 माता। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेंगे, हम करेंगे, हम करेंगे। देश की रक्षा कौन करेगा?
भारत माता की जय। जोहार जोहार,
కార్గిల్ అమరవీరులకు జోహార్,
जोहार जोहार। देश की रक्षा कौन करेंगे, कौन करेंगे? हम करेंगे, हम करेंगे। देश की रक्षा कौन करेंगे, कौन करेंगे?
हम करेंगे, हम करेंगे।
भारत माता की जय, भारत माता की।
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో పాకిస్తాన్ సైనికులు గుంట నక్కల్లాగా మన ఎల్ఓసిలోని భారత భూభాగంలోకి ప్రవేశించి మన భూభాగాన్ని స్వాధీనం చేసుకొని కబ్జా చేసి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి మన భారత సైనికుల మీద దాడులు చేసి చంపడం జరిగింది.
ఇట్లా చంపడంతో మొదలైనటువంటి కార్గిల్ అనేది ఒక యుద్ధానికి దారితీసి అది కార్గిల్ యుద్ధంగా మారింది. సుమారు అరవై రోజుల పాటు మన భారత సైన్యం ఆ పాకిస్తాన్ సైనికులు ముష్కరుల రూపంలో వచ్చిన పాకిస్తాన్ సైనికులతో పోరాడి విజయం సాధించి రేపటికి జూలై ఇరవై ఆరో తారీఖు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో ఈ కార్గిల్ విజయ్ దివస్ కార్యక్రమాన్ని గొప్పగా చేయాలనే ఉద్దేశంతో భారతీయ జనతా యువమోర్చా జాతీయ అధ్యక్షులు తేజస్వి సూర్య గారు ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రంలో నిర్వహించమని చెప్పి మనకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశానుసారం మన భారతీయ జనతా యువమోర్చా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు సేవెల్ల మహేంద్ర గారు ప్రతి జిల్లాలోని తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఈ కార్గిల్ విజయ్ దివస్ కార్యక్రమాన్ని పురస్కరించుకొని కాగడాల ర్యాలీ తీయాలని చెప్పి మాకు ఇచ్చిన సూచనలతోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీజేవైఎం అధ్యక్షులు వంశీ గారి ఆధ్వర్యంలో ఈరోజు కాగడాల ర్యాలీని కొత్తగూడెం సెంటర్లోని పోస్ట్ ఆఫీస్ సెంటర్ నుంచి బస్ స్టాండ్ సెంటర్ వరకు అమరవీరుల స్తూపం వరకు కాగడాల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉద్దేశించి మన జిల్లా అధ్యక్షులు వంశీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మరి ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కార్గిల్ యుద్ధం ముగించుకొని ఇరవై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా విజయం సాధించిన సంద సందర్భంగా ఈరోజు కాగడాల ర్యాలీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బీజేవైఎం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ కానీ బీజేవైఎం కానీ బీజేవైఎం కానీ దేశ రక్షణ కోసం ముందే ఉంటుంది. First India nation first, party second అని చెప్పేసి ప్రతిసారి కూడా భారతీయ జనతా పార్టీ నిర్వ నిరూపిస్తూనే ఉంటుంది. అదే అందులో భాగంగా ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కాగడాల ర్యాలీ నిర్వహించడం జరిగింది.